అండి. నిజంగా జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడికి, పరామర్శలకు వెళ్ళినా, జైళ్ళ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఇంకేమైనా ఇంత అకేషన్స్ అయినా ఇట్లాగా ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ టూర్ని విజయవంతం చేసేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వమే అనాలి. మరి ఇక్కడ ఎవరన్నా స- ఏ సర్పంచో లేదా ఎవరైనా నాయకుడు కార్యకర్తలు చనిపోయినా, లేకపోతే ఏదైనా అకేషనో, లేకపోతే విగ్రహ విగ్రహావిష్కరణ ఇట్లాంటివి ఏమైనా వెళ్ళారు అనుకోండి, అక్కడ అడ్డుకోవడాలు ఇట్లాంటివి ఏమైపోద్ది? ప్రభుత్వం ఏమన్నా దిగిపోతుందా, మారిపోతుందా? లేదంటే టీడీపీ వాళ్ళు ఏమన్నా వైసీపీలోకి వచ్చి చేరిపోతారా? మరి ఇలా ఎగబడిపో ఇలా ఎగబడిపోయి వైసీపీ వాళ్ళు ఏమన్నా గెలిచేస్తారా? ఇప్పుడు ఏమైనా ప్రభుత్వం మారిపోతుందా? అట్లాంటిది ఏం లేదు. ఇవాళ జగన్ టూర్కి వెళ్తారు వెళ్ళారు. మార్గ మధ్యంలో ఒక సాధారణ వ్యక్తి, ఒక ప్రయాణికుడు యాక్సిడెంట్ జరిగి తీవ్రంగా గాయపడ్డాడు. దానివలన బ్రేక్ పడింది. ఇంకోవైపు చూస్తే గత రెండు రోజుల నుంచి కూడా చూస్తే జగన్ని ఆపేస్తారు, రానియరు, పోలీసులు ఆపేస్తారు, పోలీసుల ద్వారా ఆపేయమని చెప్పాము ఆపేస్తారు అనడం, ఆ రూట్లు బ్లాక్ చేసేయడం, బారికేట్లు పెట్టేయడం, అక్కడెవరూ కనిపించకుండా, కనిపిస్తే కేసులు పెట్టడం, కనిపించకూడదని చెప్పటం, అరెస్టులు చేస్తామని చెప్పటం, ఇట్లాగా జరుగుతున్నటువంటిది, నోటీసులు ఇవ్వటం. ఇలా ఎప్పుడైతే నిర్బంధిస్తారో జనం కూడా ఏం చేస్తున్నారు? జగన్ వస్తే చాలు పారిపోతున్నారు జనం. పొలం గట్లపైన కానీ నడక అవకాశం లేనటువంటి విధంగా కూడా ఆ గట్లపై నుంచి వెళ్ళిపోవటం, అలాగే జగన్ని చూడాలి వెళ్ళాలి అన్నటువంటి తలంపు లేనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా వెళ్ళడం, ఇట్లాంటివన్నీ కూడా జగన్ కోసం ఎగబడటం. అసలు ఈ విధంగా నిర్బంధిస్తే ఇంకా విజయవంతం అయిపోతుంది ఏదైనా కానీ అనేటటువంటి సంకేతం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. నమస్తే.